తర్వాత ఇది ఈ ఒకటి కామ్లే బ్రదర్ వీడియో గతంలో నేను షేర్ చేసిన అది మాట్లాడుతూ దాని గురించి వివరణ ఇచ్చిన తర్వాత మీ కామెంట్స్ అది నిలుపడ్డాను ఓకే సో ఆ క్రమంలో ఇది ఈ బ్రదర్ చాలా చెప్పిండు సో ఆ బ్రదర్ చెప్తూ నేను విశ్లేషిస్తాను నేను తయారు చేస్తున్నప్పుడు అవి ఆర్ఎస్ఎస్ మరియు బజరంగ దళకు చెందినటువంటి కొంతమంది తీవ్రవాదులు బాంబులు తయారు చేస్తూ ఉండగా అవి పేలి ఇద్దరు ఇద్దరు చనిపోయారు నలుగురు గాయాలయంలో రెండు వేల ఆరులో కొంతవరకు మీడియా కవర్ చేసింది ఏదైతే రెండు వేల రెండు నుండి సీరియస్ గా బాంబ్ బ్లాస్టింగ్ జరుగుతున్నప్పుడు మీడియా చేసిన హంగామా ఏదైతే ఉందో రెండు వేల ఆరులో లో కార్యాలయంలో బాంబు పేలుడుని పెద్దగా చూపించలేదు కొన్ని రోజుల్లో జనం మర్చిపోయినారు సెప్టెంబర్ టూ థౌజండ్ నైన్గావ్ లో బాంబు పేలుడు జరిగింది మహారాష్ట్ర మాలేగావ్ లో మా మాలేగావ్ లో బాంబు పేలుడు జరిగిన తర్వాత చాలా మంది చనిపోయారు చాలా మంది గాయాలైన అక్కడ కూడా సేమ్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ ఏం చెప్పింది ముస్లిం ఆర్గనైజేషన్స్ మూడు ఆర్గనైజేషన్స్ పేరు చెప్పింది కొంతమంది యువకులను అరెస్ట్ చేసి ఇంతవరకు జరుగుతూ వస్తుంది జస్ట్ ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ టూ థౌజండ్ నైన్ దానికంటే ఒక రెండు మూడు నెలల ముందే ఏటీఎస్ బాధితులు హేమంత్ కర్కరే అని ఒక ఆఫీసర్ తీసుకున్నారు హేమంత్ కర్కరే ఎవరు తెలవాలి హేమంత్ కర్కరే ఎవరు అంటే మరి మళ్ళీ ఇది చూపెడతా చూపెడతా లాస్ట్ చూపెడతా తన తన శైలిలో శైలిలో ఆయన అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా వెళ్ళిన తర్వాత అక్కడ బాంబు పేలుడు ప్లేస్ నుండి ఒక బైక్ ను రికవర్ చేశారు ఆ బైక్ లోనే ఆర్టీఎస్ ను పెట్టి పేల్చారు అసలు ఆ బైక్ ఎవరి పేరిట రిజిస్టర్ అయిన ఉందని దానికి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయంగా అది ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ పేరిట రిజిస్టర్ జరంగ దీస్పీ ఆర్ఎస్ఎస్ బిజెపి హిందూ వాహిని శ్రీరామ్ సేన ఇవన్నీ ఈ యొక్క హిందువులు హిందుత్వం కావు హిందూ పేరు పెట్టుకున్నది అంతే దీస్ ఆర్ ఆల్ బిలాంగ్స్ టు ఆర్యబ్రాహ్మిన్స్ ఆర్గనైజేషన్ సింపుల్ వాళ్ళ గోల్ ఏంది హింస చేయాలి హిందువులను చంపాలి ఆర్యులు అనార్యులను చంపాలి లేక ముస్లింలు చంపాలని ప్రచారం చేయాలి ఇది కుట్ర అంటే ప్రజలని వాళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి వాళ్ళ దోపిడీ నుంచి దృష్టి మార్చడానికి ఇది ఒక కుట్ర సెంటిమెంట్ తోటి గెలవాలి కాబట్టి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ను తీసుకొచ్చి విచారణ చేసిండు విచారణ చేసిన తర్వాత ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఇద్దరు పేర్లు చెప్పింది ఆ ఇద్దరు పేర్లు శ్యామ్లాల్ షాహు మరియు శివనారాయణ కాల సంగారా ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ ఇద్దరు పేర్లు చెప్పింది నాతో పాటు వీళ్ళు కూడా బాంబు పేలు ఉన్నారని అది నేనే పేల్చిందని ఒప్పుకోవడంతో పాటు ఇద్దరు పేరు చెప్పింది ఈ ఇద్దరిని తీసుకొచ్చిన తర్వాత ముగ్గురు ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం పద్నాలుగు మంది బయట పడ్డారు పద్నాలుగు మందిలో పదకొండు మందిని అరెస్ట్ చేసారు అరెస్ట్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే ఈ ముగ్గురిని ఇది చేసిన తర్వాత ఎవరెవరు బయటపడ్డారంటే కర్నల్ ప్రసాద్ పురోహిత్ ఈ మేజర్ ఆర్మీ రిటైర్ మిలిటరీ ఆఫీసర్ ఇంతకు ముందు చెప్పిన కదా న్యూస్ పేపర్ చదివిన కదా ఆ పేర్లని అలా ఈయన కూడా ఉన్నాడు కల్నల్ అదే భాగం ఉంది అతను కూడా పాల్గొన్నాడు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఆ తర్వాత రమేష్ ఉపాధ్యాయ ఆ తర్వాత జమ్ముకు చెందినటువంటి శారద పీఠము ఒక సన్యాసి దయానంద్ పాండే సమీర్ కుల్కర్ని వీళ్ళ పేర్లు బయటకు వచ్చినాయి అన్ని ఈ బుక్ మొన్నటి అమెజాన్ లో అత్యంత సంచలనం సృష్టించిన బుక్ ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ బిజెపి గవర్నమెంట్ దీన్ని బ్యాన్ చేసింది దీనికి రాసింది ఒక ఐజిపి ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎం ముసరిఫ్ హేమంత్ కర్కరే తో పనిచేసినటువంటి అధికారులు ఈయన ముంబై కమిషనర్ గా కూడా పనిచేశారు పోలీస్ కమిషనర్ గా అధికారు రాసింది పూర్తి ఆధారాలతో ఇన్వెస్టిగేషన్ రిపోర్టు వాళ్ళ దగ్గర సేకరించినటువంటి ఆడియో వీడియో ఎవిడెన్స్ తో సహా ఈ బుక్ లో చర్చించడం జరిగింది కాబట్టి ఈ బుక్ ను రాంగ్ అని ఎవరు అనలేడు ఎందుకు దీనికి ఎవిడెన్స్ ఉంది కాబట్టి రాంగ్ అని ఎవరు అనలేడు అయితే ఈ బుక్లో ఆ తర్వాత బ్యాన్ చేసిండు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు దాని ఓపెన్ టైటిల్ పెట్టిండు ఆర్ఎస్ఎస్ దేశ్కా సబ్సే బడా ఆతంకవాద సంఘటన అనేది ఆర్ఎస్ఎల్ హింజెల్కే ఆర్ఎస్ఎస్ అనేది దేశ్కా సబ్సా బ సబ్సే బడా ఆతంకవాద్ సంఘటన అంటే దేశంలో అన్నిటికంటే పెద్ద ఉగ్రవాద సంస్థ ఏంది అంటే ఆర్ఎస్ఎస్ అని దాని అర్థం ఫస్ట్ ప్రింట్ దీంటే ఈ రెండు వేల పదిహేడులో వచ్చింది వన్ థౌసండ్ సెవెంటీన్లో లో ఫస్ట్ ప్రింట్ వచ్చింది ప్రపంచ వ్యాప్తంగా ఈ దేశ ఈ బుక్ చాలా మారుమోగింది ఆ తర్వాత అమెజాన్ లాంటి కొన్ని సంస్థల్లో దొరకకపోయినా ఇక నాలాంటి రోజులకు డైరెక్ట్ ఆఫీసర్ కాంటాక్ట్లు ఉండడం చేత నేను కూడా ఈ బుక్ సేకరించిన దాన్ని సీరియస్ గా స్టడీ చేసిన ఈ పేర్లు బయటపడ్డ తర్వాత వీళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఎవరి దగ్గర నుండి అంటే దయానంద్ పాండె దగ్గర నుండి రెండు ల్యాప్టాప్ లు చేశారు దానితో పాటు కర్నల్ ప్రసాద్ పురోహిత్ ఎవరైతే ఆర్మీ రిటైర్ మేజర్ అంటున్నాము కర్నల్ ప్రసాద్ పురోహిత్ దగ్గర ఒక ల్యాప్టాప్ దయానంద్ పాండె దగ్గర రెండు ల్యాప్టాప్ లు తీసుకొచ్చిన తర్వాత దాన్ని హేమంత్ కర్కరి చూసిన తర్వాత అసలు హేమంత్ షాక్ షాపులున్నాయం అప్పటికే ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ దేశభక్తి ముసుగులో ఈ దేశంలో ఏదో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు వీళ్ళకి ఏదో పెద్ద దేశభక్తి ఉన్నట్టు ఈ దేశ సంస్కృతిని వీళ్ళే కాపాడుతున్నట్టు ప్రచారం చేస్తుంది పెద్ద మొత్తంలో పనిచేస్తుంది హేమంత్ కర్కరే జప్తు చేసినటువంటి మూడు ల్యాప్టాప్లలో అది ఓపెన్ చేసిన తర్వాత హోమంత్ కర్కరే షాక్ లోనే నేను అసలు ఆయన కట్నం కాలేదు ఎవరు హేమంత్ కర్కరే ఎవరు ముంబై లెవెన్ ట్వంటీ సిక్స్ అదే ఇరవై ఆరు నవంబర్ రోజు ముంబై దాడులలో చనిపోయిన పోలీస్ ఆఫీసర్ ఎవరు హేమంత్ కర్కరే ఆయన్నే మహారాష్ట్ర ఏటీఎస్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ దానికి యొక్క ఇది ఆయన ఆయన దానికి మెయిన్ మెయిన్ లీడర్ ఉండే ఓకే ఆయన చనిపోయాడు చనిపోయాక ఆ కేసుని మాలేగా కేసుని ఎన్ఐఏ ట్రాన్స్ఫర్ చేసారు కేంద్ర సంస్థకి అంతవరకు దాకా హీ హీ డిడ్ ద ఆల్ ద ఇన్వెస్టిగేషన్ ఓకే టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అభినవ్ భారత్ లాంటి సంస్థలు ఆర్ఎస్ఎస్ డైరెక్షన్ లో పని అభినవ్ భారత్ బజరంగల్ లాంటి సంస్థలు ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా ఏ పేల్చిందని హేమంత్ కర్కరే ఆ మూడు ల్యాప్టాప్ లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ను బట్టి నిర్ధారణ చేశాడు నిర్ధారణ చేయడంతో పాటు ముంబై హైకోర్టు లో చార్జ్ షీట్ ఫైల్ చేసేటప్పుడు కనీ ఆ దాంట్లో మొత్తం ఆ మూడు ల్యాప్టాప్ లో నలభై ఆడియో వీడియోలు నలభై ఆడియో వీడియోలో మూడు ఆడియో మరియు వీడియోలు దాన్ని వర్డ్స్ లో కన్వర్ట్ చేసుకొని ముంబై హైకోర్టు కు సబ్మిట్ కూడా చేయడం జరిగింది ఛార్జ్షీట్ లో ఆర్ఎస్ఎస్ పేల్చిందా బాంబు ఆర్ఎస్ఎస్ పేల్చింది దేశంలో విన్న ప్రతి దేశంలో పేలిన ప్రతి బాంబు రెండు వేల ఎనిమిదిలో హేమంత్ కర్కరే మాలేగావ్ బాంబు పేలుని తనదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వీళ్ళందరూ బయటపడ్డప్పుడు వీళ్ళ దగ్గర నుండి సేకరించినటువంటి ల్యాప్టాప్ లో వాళ్ళు జరిపినటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయి రికార్డ్ అయి ఉన్నాయి ఆ రికార్డ్ అయిన మీటింగ్స్ ను చూసి హేమంతరకర షాక్ అయిపోయాడు ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా ఆర్ఎస్ఎస్ పేల్చింది హైదరాబాద్ లో పేలిన బాంబు బాంబులు ఆర్ఎస్ఎస్ పేల్చింది అజవేరు లో పేరిన బాబు ఆర్ఎస్ఎస్ పేల్చింది మొత్తం ఇన్ఫర్మేషన్ ఆ ల్యాప్టాప్ లో ఉంది ఆ ల్యాప్టాప్ ను సేకరించాడు దాని వర్డ్ లో కన్వర్ట్ చేశాడు ఆ తర్వాత హేమంత్ కర్కరే తీవ్రవాదుల దాడులో హతమయ్యాడు సరే తీవ్రవాదుల దాడులో హతమయ్యాడా తీవ్రవాదుల దాడులో పేరిట ఆర్ఎస్ఎస్ హతం చేసింది అనేది చూడాలా దాని మీద కూడా ఈ ఆఫీసర్ హూ కిల్డ్ కర్కర్ అయిన పుస్తకాన్ని రచించడం జరిగింది దాంట్లో క్లియర్ గా సమాచారం ఇచ్చాడు ఖచ్చితంగా హేమంత్ కర్కరే తీవ్రవాదుల దాడులు చనిపోలేదు ఆర్ఎస్ఎస్ వాళ్ళే చంపారు ఆయన క్లియర్ గా చెప్తున్నాడు ఆయన వారిన అక్కడ వారినటువంటి బుల్లెట్స్ కావచ్చు ఆ ఫైర్ చేసినటువంటి డైరెక్షన్ కావచ్చు తీవ్రవాదులు ఉన్నటువంటి డైరెక్షన్ కావచ్చు అన్ని కోణాల్లో అంటే నాకు నాకేం డౌట్ వస్తుంది ముంబై దాడులు కూడా వీళ్ళే చేయించినట్టు ఆ లెక్కన ఎందుకంటే ఈ ఆఫీసర్ను ఒక పర్టికులర్ డైరెక్షన్ లో చంపుతున్నారు అంటే అంటే వాళ్ళ వాళ్ళను వాళ్ళకు ఒక సందేశం అంటే వాళ్ళతో కూడా వీళ్ళే చేయించారు నాకు డౌట్ వస్తుంది పాకిస్తాన్ తోటి కూడా వీళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయి ఇరవై ఒక్క కోట్లో ముప్పై ఒక్క కోట్లో ఈ ఐఎస్ఐ ఈ మోగన్ భగవత్కి ఇచ్చింది అని ఓకే సో అంటే పాకిస్తాన్ తోటి చేయించిన దాడులు కూడా వీళ్ళ ఏ ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఏ దేశ మూలవాసులు కాదు వీళ్ళు వాళ్ళు అందరు వాళ్ళే సో అన్న అన్నదమ్ములు కలిసి మనల్ని చంపుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ముస్లింస్ ఎప్పుడో ఒకసారి కన్వర్ట్ అయిన వాళ్ళే మిగతా వాళ్ళకి వాళ్ళది వేరు ఆ ముస్లింస్ వేరు ఇక్కడ మన లోకల్ ముస్లిమ్స్ వేరు చాలా క్లియర్ గా చెప్తున్నాడు తీవ్రవాదుల దాడులు హతం కాలేదు ఆర్ఎస్ఎస్ వాళ్ళే కాల్చి చంపారని కన్క్లూషన్ పెట్టాడు హుకుల్ కర్కరే హేమంత్ కర్కరే ఆయన ఏమో ముస్లిం కాదు ఆయన పాకిస్తానుడు కాదు చైనాడు కాదు ఆయన జన్యున్ ఒక భారత సంతతికి చెందిన వ్యక్తి దట్ టు బి అతను ఒక బ్రాహ్మణ అధికారి కులం ప్రస్తావన చేయకూడదు ఎప్పుడు యాక్టివిస్ట్లు మాట్లాడేటప్పుడు బ్రాహ్మణ అనే పేరు వాడటం మా పోరాటం బ్రాహ్మణ వాదంతో మా పోరాటం బ్రాహ్మణ వాదంతో బ్రాహ్మణులతో కాదు అందరు చెడ్డ వాళ్ళు అన్నట్లేదు వాదం చెడ్డది వాదంతో పోరాటం చేస్తున్నాం ఆ వాదం చెడ్డ కార్యాలయం అనే టీచర్ అంట సోషల్ స్టడీస్ టీచర్ అంట బ్రదర్ సో యా అంటే ఒక చదువుకున్న వ్యక్తి ఆ విషయ పరిజ్ఞానం తోటి మాట్లాడడం అనేది ఫర్ సో ఆ క్రమంలో ఆ బ్రదర్ మాట్లాడిన వాటిలో కొన్ని నేను ఆ బుక్లు వాటికి సంబంధించినవి సర్చ్ చేసిన చూద్దాం సో ఈయ ఈ కర్కరే కర్కరే అంటే ఈయన హేమంత్ కర్కరే ఓకే సో ఆయన పేరు మీద పుస్తకం పుస్తకం ఏంటి అంటే ఊ కిల్ కర్కరే ద రియల్ ఫేస్ ఆఫ్ టెర్రరిజం ఇన్ ఇండియా ఎవరు రాసిన పుస్తకం ఎస్ఎం ముష్రీఫ్ ముష్రీఫ్ అనే ఎవరు అంటే ఈ కర్కరేకి క్లోజ్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఒకటే టీంలో పనిచేసినారు ఆయన పేరు ఎస్ఎం ముష్రీఫ్ ఫార్మర్ ఐజీ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మహారాష్ట్ర అదా కదా ట్రాన్స్లేట్ ఇన్ నైన్ లాంగ్వేజెస్ సిక్స్త్ ఎడిషన్ ఓకే ఇంకో పుస్తకం బ్రదర్ చెప్తుండు కదా ఈ బ్యాన్ చేసిన రు అని ఓకే ఇది ఇంకో పుస్తకం ఏమంది ఈ పైన ఆర్ఎస్ఎస్ చెడ్డి గ్యాంగ్ ఉంది కింద కత్తులు ఏందిది ఆర్ఎస్ఎస్ దేశ్ కా సబ్సే బడా ఆతంకవాది సంఘటన పూర్వ అదే ఐజీ పూర్వ ఐజీ పోలీస్ మహారాష్ట్ర ఓకే ఇది పుస్తకం పేరు ఇది ఈ పుస్తకాన్ని బ్యాన్ చేసారు మన భారతదేశంలో ఈయన ఈయన విని హేమంత్ కర్కరే ఇది ఆ పుస్తకం ఆ పుస్తకం సైడ్కి ఉంది హేమంత్ కర్కరే ఐపీఎస్ ఆఫీసర్ అది చనిపోయిన ముంబైలో ఆ ముంబై దాడులలో ఇంత ముందు పెట్టిన ఇది ఇంకో బుక్ ఇది ఏంటంటే ఊ కిల్డ్ ఈ కర్కరే గారిని ఎవరు కిల్ చేశారు ముంబై దాడులలో ఇది ఒక పుస్తకం ఇది వేరు ఇంతకు ముందు పెట్టిన పుస్తకం వేరు ఈ పుస్తకం వేరు లేదంటే ఈ పుస్తకం ఈ పుస్తకం వేరు సో సో ఇది ఊ కర్కరేంది కర్కరే కిల్డ్ బై ఆర్ఎస్ఎస్ లింక్డ్ కాప్ నాట్ కసబ్ మహారాష్ట్ర ఎల్పి మహారాష్ట్రకు చెందినటువంటి ప్రతిపక్షం ఏమంటుంది అంటే కర్కరేను ఆర్ఎస్ఎస్ చెందిన ఆర్ఎస్ఎస్ సంబంధించిన పోలీసు చంపి కానీ కసబ్ చంపలేదు అని అంటే ఆ తీవ్రవాదలో అది తీవ్రవాదులను నెట్టేయడానికి ఇది కసబ్ చంపిండు అని అన్నారు కానీ అసలు కసబ్ చంపలేదు కర్కరే గారిని తోటి పోలీసు వాడు చంపిడు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ తో సంబంధాలు ఉన్న పోలీసు అని చెప్తున్నాడు ఎవరు మహారాష్ట్ర చెందిన ప్రతిపక్ష నాయకుడు అర్థమైందా సో కసబ్ చంపలేదు ఈ మన ఈయన ఎందుకంటే ఈయన ఇన్వెస్టిగేషన్ చేస్తుండే కదా ఇవన్నీ బయటకు అని చూడండి చూడండి ఎట్లా అంటే చంపడం అనేది వాళ్ళకి ఒక వెన్న వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా వన్ పర్సెంట్ కూడా సెంటిమెంట్ అన్నట్టు ఎవరు ఈ ఏం సార్ ఎస్ ఎస్ఎం ముస్ ముష్రిఫ్ ఆయన ఆయన ఐజి ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఐజీ అధికారి ఈ పుస్తకాలు రాసిన ఆయన ఆథర్ ఎవరు ఈయన ఈ సార్ ఇంత పెట్టిందేమో కర్కరే గారు ఈ సార్ ఈ సార్ పుస్తకాలు రాసింది ఈయన క్లోజ్ ఫ్రెండ్ మన కర్కరే గారికి ఇద్దరు కొలీగ్స్ సో ఇద్దరు పోలీస్ ఆఫీసర్ ఐపిఎస్ ఓకే సో చాలా వాస్తవాలు తెలిసినాయి అనుకుంటా రైట్ ఐ థింక్ మోర్ ఓకే లెట్స్ ట్రై టు నీ యువర్ కామెంట్స్ దెన్ విల్ సో కళ్ళు తెరుచుకుంటారని ఆశిస్తున్నా నా యొక్క అన్ని అనార్యులు అందరూ అనార్యులందరూ ఓకే ఏ మతం వారైనా క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా బుద్ధిస్టులైనా అంబేద్కరిస్టులైనా శూద్రులైనా క్షత్రియులైనా వైశ్యులైనా హిందువులైనా ఎవరైనా సరే ఆర్య బ్రాహ్మణులు కాకుండా ఓకే శ్యామ్ తెలంగాణ శ్యామ్ పగిడిపల్లి కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పిన నరేంద్ర మోడీ ఈ రోజు ఆంధ్రాకి పోయి చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు నారా లోకేష్ ని ఎలా పోటీ వచ్చాడో ఇప్పటికీ అర్థం కావడం మూర్ఖులు మిత్రులు మూర్ఖులు ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ లేకపోతే అక్కడ కేంద్రంలో ప్రభుత్వం పడిపోయే స్థాయిలో ఉంది కాబట్టి ఈయన వీళ్ళని వాళ్ళని చూపుతారు వాళ్ళు వీళ్ళని చూపుతారు నా హిందువులు ప్రమాదంలో ఉన్నారు ప్రమాదంలో ఉన్నారు అంటున్నారు ప్రమాదం నుంచి ఎప్పుడు బయటపడతారు బీజేపీ పడరు బీజే బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నంత సేపు భారతదేశంలో పడరు వీళ్ళని ఆ మధ్య ఆసియాకి తరలిస్తే ఆర్య బ్రాహ్మణులని అప్పుడు భారతదేశం ప్రశాంతంగా ఉంటది ప్రశాంత్ మోని హలో రాజుగారు హవర్య సార్ బి కేర్ఫుల్ యాజ్ యూఆర్ షేరింగ్ కంప్లైంట్ అగేన్స్ట్ ఎయిర్ లింక్ పార్టీ వాస్తవం చెప్పాలి కదా మనం డేటా ఇప్పుడు నేను నేను అది కరెక్టే అనిపించిందే నేను మ్యాక్సిమం అది కొన్నిసార్లు మనకి డైరెక్ట్ ఎవిడెన్స్ దొరకకపోయినా సర్కన్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఆధారంగా మాట్లాడుతున్నాను మాట్లాడుతుంటే అక్యూజ్ చేస్తున్నావు ఆధారం లేదన్న ఆధారంతో పట్టుకొచ్చి చెప్పినప్పుడు కూడా ఇక మరి అయినా అయినా ఇక మరి దెన్ వాట్ వాట్ ఎల్స్ అయికండు దర్ ఇస్ నో అదర్ వే ఐ హ్యావ్ టు షేర్ ద కరెక్ట్ ఇన్ఫర్మేషన్